గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita రెండవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకం. నహి ప్రపశ్యామి మమాపనుద్యాద్ త్యచ్చోకముచ్చోషణమింద్రియాణాం అవాప్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఈ శోకము నా ఇంద్రియములను దహించి వేయుచున్నది. సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారము లభించినను, కడకు సురాధిపత్యమే ప్రాప్తించినను ఈ శోకదాహము చల్లారు ఉపాయము గాంచలేకున్నాను. కృష్ణ, నాకు దారి చూపించు, నన్ను రక్షించు అని పరిపూర్ణమైన మనసుతో కృష్ణ పరమాత్మ పాదాలు పట్టుకొని అర్జునుడు ఇక్కడ శరణాగతి చేస్తున్నాడు. తను చెప్పాల్సింది చెప్పి తన డౌట్స్ ఏవో ఆయన ముందుంచి ఆ స్వామిని సలహాడి, నీవు నాకు గురువు, అలాగే దైవానివి, కాబట్టి నాకు మంచి దారి చూపించు, శ్రేయస్కరమైన సలహా ఇవ్వు, నాకు ఉపదేశించు, నన్ను రక్షించు, నేను నిన్ను శరణాగతి చేస్తున్నాను అని చెప్పి అర్జునుడు స్వామి పాదాలు పట్టుకొని శోకిస్తున్నాడు అనమాట. ఏడు చేస్తున్నాడు పసిపిల్లవాడిలాగా. పాపము ఆ స్థితికి వచ్చేసాడు అనమాట అర్జునుడు. ఇక పరమాత్మ తప్ప వేరే గతి కనిపించే పరిస్థితి ఉందన్నమాట ఇప్పుడు అర్జునుడికి. ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి నిశ్చయించుకునే స్థితిలో లేను, కానీ ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేయాలి? మంచి ఏంటి, చెడు ఏమిటి, ధర్మం ఏమిటి, అధర్మం ఏమిటి, ఏమీ పాలుబోని పరిస్థితిలో ఉంది. మరి ఇప్పుడు ఎవరున్నారు? ఎవరు నన్ను కాపాడేవారు? ఒక దారి చూపించి నన్ను నిలబెట్టేవాళ్ళు ఎవరున్నారు అంటే తనకి గురువు, తన దైవము అయిన కృష్ణ పరమాత్మ ఉన్నారన్నమాట. ఇప్పుడు అర్జునుడు కృష్ణ పరమాత్మకు ప్రపన్నుడై అంటే శరణాగతి చేసి స్వామి పాదాలు పట్టుకొని పాపం ఏడు చేస్తున్నాడు అనమాట. శోకంతో చెప్తున్నాడు అనమాట, ఈ శోకము నా ఇంద్రియములను దహించి వేస్తున్నది స్వామి, ఎంత దుఃఖంలో ఉన్నానంటే ఏమీ అర్థం కావడం లేదు, దుఃఖం కమ్ముకుంది నన్ను. ఆ దుఃఖం ఏం చేస్తుందంటే ఇంద్రియాలని తగలబెట్టేస్తుందట, దహించి వేస్తుందట. అంటే ఏంటంటే ఎంత దుఃఖ సముద్రంలో మునిగిపోయి ఉన్నాడంటే అర్జునుడు తన ఇంద్రియాలు పని కూడా చేయడం లేదంట. చుట్టూ ఏం జరుగుతుంది కళ్ళు నా కనపడటం లేదు, చూసే పరిస్థితి లేదు. ఏమి ఉన్నాయి శబ్దాలు రణగొణ ధ్వనులు వినిపించడం లేదు చెవులకి, కాళ్ళు చేతులు కదలడం లేదు, పని చేయడం లేదు, స్తంభించిపోయి ఉన్నాయి. మనస్సు స్తంభించిపోయి ఉంది. శరీరం అంతా కూడా ఒక విధంగా డ్రై అయిపోయి పొడిబారిపోయి నాలుకతో సహా పిడచకట్టుకుపోయి స్తబ్దుగా అయిపోయి ఉన్నాడు అర్జునుడు. కారణం ఏంటంటే దుఃఖం ఆ విధంగా తనని కొంగదీసింది. ఆ దుఃఖం తట్టుకోలేక కృష్ణ పరమాత్మ పాదాలను వాటేసుకొని చెప్తున్నాడు, ఈ శోకము నా ఇంద్రియాలను దహించి వేస్తున్నది స్వామి. సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారం లభించినా, ఎంతో ఐశ్వర్యము, సిరి సంపదలు, ఖజానాలతో కలి కూడిన తిరుగులేని రాజ్యాధికారం, భవిష్యత్తులో ఇంకొకడు వచ్చేసి మళ్ళా దండయాత్రలు యుద్ధాలు చేసి లాక్కోలేని శాశ్వతమైన రాజ్యాధికారం నాకు ఈ భూమండలం అంతా కూడా నన్ను పాలించమని అంతటి అధికారము లభించిన కడకు అంటే చివరకు సురాధిపత్యం ప్రాప్తించినను, ఎవరైనా నన్ను ఇంద్రుడిని చేసి ఇంద్రుడి కిరీటం పెట్టి ఇంద్రుడి సింహాసనం మీద కూర్చోబెట్టి స్వర్గానికి నీవు ఆధిపత్యం వహించు అని ఇంద్రుడి సింహాసనం లభించినా సరే ఈ శోక దాహము చల్లారే ఉపాయము కాంచలేకున్నాను. ఇదిగో ఈ బాధ ఉంది చూసావు, ఈ దుఃఖం ఉందే నన్ను మింగేస్తుంది, నన్ను ముంచేస్తుంది దుఃఖము. ఈ దుఃఖము ఎలా చల్లారుతుంది? ఉపాయము తెలియడం లేదు, దారి కనిపించడం లేదు, తీరు తెన్నులు కనిపించడం లేదు, అవతల ఒడ్డు తెలియడం లేదు. అది అర్జునుడి పరిస్థితి. సంసారంలో మన పరిస్థితి కూడా అంతే. ఈ లోకంలో దారి తెన్ను కనిపించిన పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకోవడం, దారి తెన్ను కనిపించని పరిస్థితులు, కొన్ని రకాల ఇబ్బందులు, సమస్యలు వచ్చేస్తే ఆత్మహత్యలు చేసేసుకోవడము, లేకపోతే ఎవరు అడ్డంగా ఉన్నారో హత్య చేసి వాళ్ళని తొలగించేసుకోవడము, లేకపోతే దారి తప్పి చేయకూడని పనికి మాలిన పనులు ఏవో చేసేయడము, ఇలాంటి షార్ట్ కట్స్ అంటే తాత్కాలిక ప్రయోజనాలను కలిగించే వాటిని చాలామంది ఆశ్రయిస్తున్నారు, జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుంటున్నారు. అర్జునుడు ఎలాంటి విషమ పరిస్థితి వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయించాడో ఒక్కసారి తెలుసుకోవాలి. ఇలాంటి విషమ పరిస్థితి వచ్చినప్పుడు అర్జునుడు ఎవరిని ఆశ్రయించాడు? పరమాత్మను ఆశ్రయించాడు. అంటే పరమాత్మ పాదాలు గట్టిగా వాటేసుకున్నాడు. పరమాత్మ పాదాలు గట్టిగా వాటేసుకొని ఈ శోకముందే ఈ దుఃఖము నన్ను మింగేస్తుంది, ముంచేస్తుంది స్వామి, ఈ నా హస్తినాపురం కాదు సమస్త భూమండలము నాకెవరైనా ఇచ్చేసి నన్ను రాజును చేసినా ఇదిగో ఈ దుఃఖము, ఈ ఆలోచనల అలజడి ఇదంతా కూడా తగ్గెట్టు కనిపించడం లేదు, నివారణ కనిపించడం లేదు. పోనీ పో, స్వర్గానికి ఆధిపత్యం లభించినా సరే ఈ దుఃఖానికి నివారణ కనిపించడం లేదు. దుఃఖానికి నివారణ కనిపించదండి, గుర్తుపెట్టుకోవాలి. కోట్లున్న వాడికి కూడా దుఃఖం ఉంటుంది. పది కార్లు నాలుగు మేడలు ఉన్న కోటీశ్వర్లకి, బిలియనీర్స్కి కూడా దుఃఖం ఉంటుంది. వాళ్ళకు కూడా మనశ్శాంతి లేని పరిస్థితులు ఉంటాయి. వాళ్ళకు కూడా రకరకాల సందేహాలు, వాళ్ళకు కూడా మెంటల్ స్ట్రెస్ అంటే మానసిక ఒత్తిడి ఉంటుంది. కోటీశ్వరులు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కోటీశ్వరుల జీవితాల్లో కూడా శాంతి ఉండడం లేదు. మనం చూడటం లేదా సోషల్ మీడియాలో వార్తలు వస్తూనే ఉంటాయి. ఇలాంటి శాంతి లేని పరిస్థితి అర్జునుడు వచ్చినప్పుడు అర్జునుడు ఏం చేశాడో తెలుసుకోవాలి. పరమాత్మ పాదాలను గట్టిగా వాటేసుకున్నాడు. నీవు తప్ప నాకు వేరే దిక్కెవరు లేరు, ఏం చేస్తావో నువ్వే చెయ్యాలి, ఏం చెప్తావో నువ్వే చెప్పాలి, ఏ దారి చూపిస్తావో నువ్వే చూపించాలి, నాకు వేరే దిక్కెవరు లేరు, నేను నీకు ప్రపన్నుడను, శిష్యుడను, నువ్వే నాకు ఉపదేశించు. ఇప్పుడు నా దుఃఖము శాంతించాలంటే ఒకటే ఉపాయం ఉంది. ఎవరైనా ఈ భూమండలం అంతా నాకు ఇచ్చి సింహాసనం వేసి కూర్చోబెట్టాను, రాజ్యం చేసి రాజ్యాధికారం ఇచ్చినా ఈ దుఃఖం శాంతించదు.
పోనీ స్వర్గాధిపత్యం ఇచ్చిన నీ ఇంద్రుడిని చేసి కూర్చోబెట్టిన ఈ దుఃఖం శాంతించదు. ఈ దుఃఖం శాంతించాలంటే ఒకే ఒక్క ఉపాయం ఉంది. ఏమిటా ఉపాయము? నీ పాదాలు పట్టుకున్నాను, నీవు నాకు ఒక దారి చూపించు, ఉపదేశించు, ఈ దుఃఖం పోయేలా, నాకు సమాధానము దొరికేలా, నాకు ఆన్సర్ దొరికేలా, నా పరిస్థితిని అర్థం చేసుకొని నీ ఒక్కడివే నాకు ఆ దారి చూపించగలవు అని అర్జునుడు స్పష్టంగా కృష్ణ పరమాత్మ పాదాలు వాటేసుకుని శరణాగతి చేసి తన పరిస్థితి ఏడ్చుకుంటూ చెప్పుకున్నాడు కృష్ణుడికి. భగవంతుడు ఉన్నాడా అంటే పండగలప్పుడు పూజలప్పుడు గుర్తొస్తాడు మనకి. ఇవాళ ఏదో పండగ వచ్చింది, పూజ చేసుకోవాలి. చేస్తే ఏమొస్తుంది? పుణ్యం వస్తుంది. మనం చేసిన పాపాలు ఏమైనా ఉంటే పోతే కొత్తగా పుణ్యం మూటొచ్చి పడుతుంది మనకు. లేదు పూజ ఎందుకండి చేస్తే ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే పోతాయి, బాగా కలిసి వస్తుంది, లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం చేస్తూ ఉంటుంది. కాబట్టి పూజ చేయాలి. గుడికి ఎందుకు వెళ్ళాలి? పుణ్యం వస్తుంది గుడికి వెళ్ళి తీర్థం తీసుకుంటే, కాబట్టి గుడికి వెళ్ళాలి. ఫలానా రోజు ఫలానా గుళ్ళో ఫలానా అర్చన చేసుకుంటే పుణ్యము, ఫలానా రోజు ఫలానా గుళ్ళో ఫలానా అభిషేకం చేసుకుంటే పుణ్యము. మళ్ళీ అభిషేకం కూడా మనం అక్కర్ల, ఆన్లైన్ పేమెంట్ ఫోన్పే కొట్టేస్తే వాళ్ళే చేసేస్తారు. పుణ్యం డైరెక్ట్గా మనకి వైఫై లాగా అలా వచ్చేసి అతుక్కుపోతుంది. ఇవి మన ఆలోచనలు. అర్జునుడు తన దుఃఖం తీరల కృష్ణ పరమాత్మ పాదాలు వాటేసుకుని, నీవు నాకు చూపించకపోతే దారి, నీవు నాకు బోధించకపోతే జ్ఞానము, నీవు నన్ను నిలబెట్టకపోతే, నీవు నన్ను రక్షించకపోతే నాకు దిక్కెవరు లేరు, నాకు నన్ను తీసుకెళ్లి స్వర్గంలో కూర్చోబెట్ట నాకు సుఖము కలగదు అని స్పష్టంగా నమ్మి పరమాత్మను కంప్లీట్గా సరెండర్ అయిపోయాడండి. ఆశ్రయించాడు, శరణాగతి చేశాడు, ప్రపన్నుడయ్యాడు. ఇప్పుడు భారం ఎవరిది? భగవంతుడిదే భారం అయిపోయింది. భారం భగవంతుడు అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉండేవాడెవడు? భారం దించుకున్నవాడు ప్రశాంతంగా ఉంటాడు. భారము ఇతని భారం ఎత్తుకున్న వాడికి అదొక భారమా? వరాహావతారంలో భూమిని ఎత్తాడు. ఇంత కృష్ణుడిగా ఉన్నప్పుడు గోవర్ధన పర్వతాన్ని ఎడం చేతి చిటికిన వెలి మీద ఎత్తేసాడు. క్షీరసాగర మదనంలో ఆ పర్వతాన్ని నిలబెట్టుకోవడానికి, పాలసముద్రం చిరిగేటప్పుడు మందర పర్వతాన్ని నిలబెట్టుకోవడానికి, దాన్ని మోయడానికి తాబేలు అయ్యాడు అనమాట. కూర్మావతారం అయ్యి పర్వతాలనే మోసాడు. మన భారాలు ఒక భారం ఆయనకి. మనం భగవంతుడిని శరణాగతి చేస్తే మన భారం ఆయనది అవుతుంది. మనం భారం దింపుకొని వాళ్ళం అవుతాము. ఆత్మహత్యలతో అవసరం ఉండదు. ఇంకొకటిని ఏదన్నా చేసేసి ఇంకేదన్నా చెడుదారులో పోయి తాత్కాలిక ప్రయోజనాలు పొందాల్సిన అవసరము ఉండదు. అర్జునుడు చేసిందే మనం చేయాలండి భగవద్గీతలో. అర్జునుడు చూపించిన ఏ దారిన పోయి తాను లబ్ధి పొందాడో, పరమ ప్రయోజనాన్ని పొందాడో, పరమాత్మనే పొందాడో ఆధారణ పోవడమే విఘ్నుల లక్షణము గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడిని ఆశ్రయించండి, భగవంతుడికి సంపూర్ణ సర్వస్వ శరణాగతి చెయ్యండి. ఆ తర్వాత చూడండి, ప్రతి ప్రతి నీ అడుగు నువ్వెయ్యవు, ఆయన వేస్తాడు. నీ అడుగులు కూడా ఆయన వేస్తాడు. నీకు అది అనుభవానికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది. కాబట్టి పరమాత్మను శరణాగతి చేయటమే మానవ జీవితానికి ఏకైక లక్ష్యం అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.